ఒరే అక్షయ్, ఎంతకాలం రా ఆరాధ్యకి ఈ నరకయాతన? నీవు నీ భార్య ఏవైనా గొడవలుంటే మీరు మీరు చూసుకోండి. మీ గొడవలకి స్వస్తి పలికి అవనిని ఇంటికి తీసుకురారా. అలా అయినా ఆరాధ్యకి ప్రశాంతంగా ఉంటుంది. తను ఎంతసేపు ఈ నరకయాతన అనుభవిస్తుంది తల్లికి దూరంగా ఉండి అని చెప్పేసి అంటూ ఉంటుంది బామ్మ. ఆ మాటలకి పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది, ఏంటి ముసలిది ఎలా మాట్లాడుతుంది అని. ఇక అక్షయ్ అయితే వాళ్ళ నాన్నమ్మ వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక పార్వతి కూడా షాక్ అవుతూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య ఆడిన మాటలకి. ఇక రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే అక్షయ్ ఏమంటాడా అని అయితే అలా చూస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇక కమల్ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ముసలిది ఈరోజు బాగానే మాట్లాడుతుంది అనేది అనుకుంటూ ఉంటాడు. అవునరా, అవనిపై నీ కోపాన్ని తగ్గించుకొని అవనిని ఇంటికి తీసుకురారా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఎలా అయినా ముసలిది ఈరోజు బాగానే యాక్ట్ చేస్తుంది, నిజంగా ఈరోజు ముసలిదయ్యి చాలా ఫేవర్గా మాట్లాడుతుంది, ఇది చాలు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అవని అమ్మమ్మ ఏంటే నీ ట్రాక్ మారుతుంది, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా అని పల్లవి అనేసరికి నాలుగు మంచి మాటలు నాలుగు మంచి పనులు చేస్తే నా మొగుడు నాకు కనిపిస్తాడా అంట అని అనేసరికి ఎవరి పిచ్చి వాళ్ళకే ఆనందం అని అంటూ ఉంటుంది బామ్మ. బామ్మ ఏంటే నీ పిచ్చి అని అనేసరికి నా పిచ్చి నాకే ఆనందం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక కమల్ అయితే ఇదే అదును అని చెప్పేసి అవునన్నయ్య నానమ్మ చెప్పింది కరెక్టే కదా, అవని వదిన్ని తీసుకొచ్చే ఆరాధ్య అమ్మ కోసం బాగా బాధపడుతుంది, ఆరాధ్య కోసమేనైనా అవని వదిన్ని ఇంటికి తీసుకొచ్చిస్తే ఆరాధ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని అక్కడే ఉన్న పార్వతి అయితే ఆరాధ్య అమ్మ అమ్మ అని అంటే అవనిని ఇంటికి తీసుకొస్తామని అనుకుంటుంది, అదే మనం పట్టించుకోవడం మానేస్తే ఏమీ లేదు అని అనేసరికి కమల్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా ఫీల్ అవుతూ ఉంటాడు పార్వతి మాటలకి. చిన్నపిల్ల తను ఆడిందల్లా చేస్తూ ఉంటే ఇక అవనిని ఇంటికి తీసుకొచ్చే వరకు ఊరుకోదు, అదే ఏడ్చినప్పుడు మనం పట్టించుకోకుండా మానేస్తే తనే కొద్ది రోజులకే అవనిని మర్చిపోతుంది అని చెప్పేసి పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక ఆ పల్లవి అయితే అత్తయ్య అవని మీద అవనిని ఇంటికి రానిచ్చే ప్రసక్తే లేదు కాబట్టి అత్తయ్య చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, ఇది మనకి మంచి అవకాశం అనేది అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఇక ఆ పార్వతి మాట్లాడుతుంటే నాకు ఆకలేస్తుంది అని అంటూ ఉంటాడు కమల్. పదండి పదండి అన్నం భోజనం రెడీ అయింది వెళ్దాం అని అయితే పార్వతి అనేస్తూ ఉంటుంది.